హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నాను. చూసారా ఎండ ఎలా వస్తుందో? నా చెట్లు చూడండి ఎండలో ఉన్నాయి, బాగా ఎండేస్తుంది 2 రోజుల నుంచి. టైం వచ్చేసి 9:30 అయిపోయింది అప్పుడే. నిన్న కొంచెం మార్కెట్కి వెళ్ళాను, చెనక్కాయలు తీసుకొచ్చా, 2 మొక్కజొన్న పొట్టలు తెచ్చాను. మామిడికాయలు తీసుకొచ్చామండి, కానీ అస్సలు బాగాలేదు. ఇప్పుడు తినకండి, ఎవరన్నా తినాలంటే ఏప్రిల్లో సగానికి వచ్చాక తినాలి, అప్పుడే టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడేమో సోన వాసన వస్తున్నాయి, అస్సలు బాగాలేదు. ఇక పిల్లల కోసం ఇది తీసుకొచ్చాను. ఇవేమో నల్లయే తీసుకొచ్చాను. ఇవి కిస్మిస్, నల్ల కిస్మిస్. ఇది 80 రూపీస్ ఒక ప్యాకెట్, 90 రూపీస్. దోశ వేయటానికి దోశ పిండి ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేశాను. ఇప్పుడు కిచెన్లో వంట చేయాలండి, అలా వంట చేయలేదు. ఎర్ర కందిపప్పు చేస్తున్నా, టమాటా వేసి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈసారి కొంచెం టమాటాలు వేసి కొంచెం మంచిగా చేద్దాం అనుకున్నా. కొంచెం చికెన్ ఉంది, కొంచెం పులావ్ చేద్దామని తీసి ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టాను. దీనికి ఉల్లిపాయలు అలాగే పుదీనా కొత్తిమీర అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవన్నీ కొయ్యాలి. కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కూడా తోమాలి. పాలు వేడి చేసేస్తున్నా. చూసారా ఎండ ఎలా వస్తుందో కిటికీలో నుంచి. బాస్మతి బియ్యం అయితే 2 గ్లాసులు నానబెట్టేసానండి. ఒక గంట ముందు నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది అన్నం. ఇప్పుడు ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకుందాం. చికెన్ మ్యాగ్నేట్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. అందులోకి ఒక 2 టమాటాలు వేస్తున్నా, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 స్పూన్లు పెరుగేస్తున్నా అండి. కొంచెమే ఉంది కాబట్టి పెరుగు కొంచెమే వేస్తున్నా. ఇప్పుడు రెండింటిని మిక్సీ పట్టుకొస్తా. పెరుగును టమాటాలు వేసిన దానిలోనే 4 జీడిపప్పులు వేస్తున్నా. కొంచెం కొత్తిమీరను పుదీనా వేసి దీన్ని కూడా పేస్ట్ చేసుకుందాం. శుభ్రం చేసుకున్న చికెన్లో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. కొంచెం క్వాంటిటీ కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నా. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ ఏమో గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, స్పూనున్నర కారం, ఇవన్నీ వేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పెరుగు, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు పప్పు చేసేస్తా. పప్పులో ఒక స్పూను పసుపు వేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్ రాసుకున్నా. ఒట్టి పసుపు వేసానండి. స్టవ్ మీద పెట్టేసి ఒక 3 విజిల్ రానిద్దాం. స్టవ్ వెలిగించేసి విజిల్ పెట్టేశాను కుక్కరే. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు కోసుకుందాం. పప్పుకను ఇంకా చికెన్, కొత్తిమీర పుదీనా కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం పొడుగ్గా కట్ చేస్తున్నా. బిర్యానీలోకి పొడుగ్గా ఉంటేనే బాగుంటుంది కదా, పలావ్లోకి. ఇలా సన్నగా కట్ చేసుకున్నా అన్నీ చూపిస్తా. ఉల్లిపాయలన్నీ కోసాను ఈ పప్పులోకి, ఏమో బిర్యానీలోకి. అయిపోయింది, బంద్ చేసేసాను. ఇది నిన్న గారెలేసిన నూనె, అదే వేస్తున్నా. ఒక 2 స్పూన్ల నూనె వేసుకుందాం, అది వేడవనిద్దాం. ఒక స్పూన్ ఆవాల జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఇవి ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎల్లిపాయ రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ పసుపు. వేగాక టమాటా వేసేసుకుందాం. టమాటా మెత్తగా మగ్గిపోవాలి. నేను ఒక కప్పు ఎర్రపప్పు తీసుకున్నాను, కందిపప్పు. టమాటాలు బాగా మగ్గాలి. ఓవర్ చేసేస్తా. దీన్ని అటే స్టవ్ మీదకే మార్చుకుంటే టమాటాలు మగ్గిపోతుంటాయి. ఇప్పుడు దీని మీద స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక 100 గ్రాములు నూనె వేసుకుందాం. ఉల్లిపాయలు వేగాలి కదా, నూనె వేడవనిద్దాం. అయింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసాను నేను. ఉల్లిపాయలని మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు టమాటాలో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. అలాగే ఒక స్పూను కారం పప్పులోకి. 2 నిమిషాలు ఉంటే ఇది అయిపోతుంది టమాటా. ఇప్పుడు పప్పు మెత్తి వేసుకుందాం. పప్పు మెత్తి వేసుకుందాం. ప్రెషర్ పోయింది, తీసాను, పప్పు మెత్తిపేసాను. ఇప్పుడు టమాటాలు వేసిపోయింది, పప్పు ఇందులో వేసేస్తున్నా.
ఒక 5 నిమిషాలు ఉడికితే టమాటా పప్పు రెడీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కోసారి ఇలా చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఒక 5 నిమిషాలు ఉడికిద్దాం. ఉల్లిపాయలు ఎర్రగా వేగిపోయినాయి కదా, ఇందులోంచి కొంచెం తీసుకుంటున్నా, ఇంకా కొంచెం ఉంచాను. అందులో ఒక బిర్యానీ ఆకు, ఒక 2 యాలకులు, 2 లవంగాలు వేస్తున్నా. బియ్యంలో వేస్తా కదా, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నా. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిస్తా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేస్తా. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఒక 2 నిమిషాలు ఉంటే పప్పు. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నా. అంతేనండి, పప్పు అయిపోయింది, టమాటా పప్పు. ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే అన్నీ అందులో వేసుకొని చేసుకుంటే ఒక రకంగా ఉంటుంది, ఇట్లా ఒక రకంగా ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతే, స్టవ్ ఆపేస్తున్నా. ఇక పప్పు అయిపోయింది. పప్పు మూత పెట్టేశాను. ఇప్పుడు చికెన్ చూద్దాం. నీళ్ళు కావాలంటే కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే పెరిగేసింది కదా, నీళ్ళు అవసరం ఉండదు. కావాలంటే ముక్క ఉడకటానికి కొంచెం వేసుకోవాలి. ఇంకా 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉంటే ఉడుకుతుంది చికెను. మూత పెట్టి ఉడికిద్దాం. కొంచెం పుదీనా కొత్తిమీర రెండు కలిపి కోసానండి. ఉప్పు కారాలు ఇప్పుడే చూసుకొని వేసుకోండి. ఉప్పు సరిపోలేదు, వేస్తున్నా ఒక హాఫ్ స్పూను. కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉంచుకుందాం. ఇచ్చి 1 లీటర్న్నర నీళ్ళు పోసుకున్నానండి గిన్నెలో. దానిలో వేడి చేస్తున్నా బియ్యం వేయటానికి. నీళ్ళు వేడవనిద్దాం. వేడైన నీళ్ళల్లో ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు, అంటే 2 స్పూన్లు వేస్తున్నా. నీళ్ళు ఉప్పగా ఉండాలి కదండి. అందులో మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా మొత్తం వేస్తున్నా. అలాగే ఇది, అలాగే బండ పువ్వు. నీళ్ళు మరిగిద్దాం. అలా మరుగుతున్నాయి కదా. ఇందాక నూనె వేయటం మర్చిపోయానండి, ఒక స్పూన్ నూనె వేసుకుంటున్నా. అలాగే నానబెట్టుకున్న బియ్యం వేసేస్తున్నా. గంట పెట్టి నిదానం కలుపుకుందాం. అన్నం ఒక 75-80% ఉడికితే సరిపోతుందండి. దీనిలో వేసేసి దమ్ చేసేస్తా. ఇక వేసేస్తున్నా. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేస్తానండి నేను. చిలకిచ్చుకున్న పెరుగు, అలాగే ఒకటే చిన్నదే ఉల్లిపాయను, కొంచెం కొత్తిమీర. అంతే, రైతా రెడీ అయిపోయింది.
రైతా రెడీ. అన్నం ఉడికింది 75%. ఇప్పుడు ఇందులో ఉన్న ఈ ఆకులన్నీ తీసేస్తున్నా అండి. కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ తీసేస్తాను నేను. తీసేసాక అందులో వేసుకున్నాం. మెతుకు ఇలా 80% ఉడకాలండి, దమ్ములో ఉడికిపోద్ది. తర్వాత ఇప్పుడు చికెన్లో వేసుకుందాం. చూసారా, ముక్క ఉడికిపోయింది, మంచిగా మెత్తగా ఉడికింది, ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. చికెన్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నా, అలాగే కొంచెం కొత్తిమీర వేస్తున్నా, వేసుకుందాం. ఇలాగా మరీ నీళ్ళ కాకుండా కొంచెం కొంచెం నీళ్ళు ఉండేలాగా ఇలా వేసుకోవాలి. మొత్తం వేస్తా. ఇప్పుడు ఇందాక మిలిగినాయి కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి వేసుకుంటున్నా. నిమ్మకాయ వేసుకోండి, నా దగ్గర లేదండి అందుకే వేయలేదు నేను. నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ వేసుకోండి, ఫుడ్ కలర్ ఉన్నా వేసుకోండి. నేను ఫుడ్ కలర్ వేయను, మా పిల్లోళ్ళు తినరు. నెయ్యి కూడా వేయను, మా పిల్లోళ్ళు తినరు. ఎందుకంటే తినేదే చేసుకోవాలండి, తినకుండా చేసుకొని పారేసుకోవటం ఎందుకు, వేస్ట్ కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే, దమ్ చేసుకుంటే బాగుంటుంది. పోకుండా ఇలాంటిది ఒకటే దోశ పెనం పెట్టుకొని దీని కింద ఉంటే అడుగు మాడిపోదండి. ఒక 5 నిమిషాలు ఫుల్ స్పీడ్ మీద దోశ పెనం వేటెక్కేదాకా పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం బియ్యం ఉడికిచ్చిన నీళ్ళు ఉన్నాయి కండి, అవి పైన కొంచెం ఇలా దంచుకుంటే అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికిద్దాం. కానీ దమ్ అయ్యేలోపు కొన్ని గిన్నెలు ఉన్నాయండి, అవి తోమేస్తా. ఎట్టాగో 10 నిమిషాలు టైం ఉంది కదా, ఈ 10 నిమిషాల్లో అయిపోతాయి గిన్నెలు. పొద్దున ఒకసారి తోమేశానండి, మళ్ళీ ఇప్పుడు ఈ రెండోసారి వంట చేసినవి. Thanks అండి నా వీడియో చూస్తున్నందుకు. నా సబ్స్క్రైబర్స్ కూడా thanks అండి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ప్లీజ్ అండి ఇలాగే సపోర్ట్ చేయండి, నాకు కొంచెం ధైర్యాన్ని ఇవ్వండి ప్లీజ్. ఇంకా పని అవ్వలేదండి, ఓన్లీ ఇప్పుడు వంటే అయ్యింది. బట్టలు ఉతకాలి, ఇంకా బట్టలు ఉన్నాయండి. ఎందుకనో 2 రోజుల నుంచి పని చేస్తూనే ఉన్నా కానీ పని అట్లనే ఉన్నట్టు అనిపిస్తుంది, చాలా పని ఉన్నట్టు. కొంచెం ఒంట్లో బాగాలేదు కదా అందుకనే అనిపిస్తుందేమో అనుకుంటున్నా. ప్రాణం బాగున్నప్పుడే పని ఎక్కువ అనిపిస్తుంది కదా, అందుకే అనుకుంటున్నా. అలా అని. అలా ఒక చీర ఉంది, దానికి ఫాల్ కుట్టాలండి. నేనే కుట్టుకుందామని అనుకుంటున్నా ఫాలు చీరకే. ఒక చీర ఫాలు కుట్టాలి, బట్టలు ఉతకాలి. ఇంకా మొత్తం అయిపోయాక చూపిస్తా గిన్నెలో. పగల కూడా డోర్ తీసే పని లేదండి, ఊకే అన్ని సౌండ్లే సౌండ్లు, అసలు కంట్రోల్ చేయలేకపోతున్నా. ఏం సౌండ్లు, పగల కూడా డోర్ తీసుకునే పని లేదు. డోర్ వేసుకోవాలి, అన్ని డోర్లు లైట్లు వేసుకోవాలి అంతే. అయిపోయింది గిన్నెలు తోమటం అయిపోయింది. ఇలా మంచిలో మా లంచ్లోకి పప్పు. ఇప్పుడు బిర్యానీ అయిపోయింది, మూత పెట్టేసి చూపిస్తా. అయిపోయిందండి. స్టవ్ ఆపేసాను ఇందాక. ఇది పెట్టాను మీద గంజం పిన్ని నీళ్ళు ఉంటాయి కదా వేడి వేడి, అవి పెట్టాలి, బాగుంటుంది. మర్చిపోయా చెప్పటం. చూసారా, అయిపోయింది బిర్యానీ. స్టవ్ ఆపేసాక ఒక 5 నిమిషాల వరకు కదిపేయకుండా ఉండి తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో వేస్తా. మంచి వాసన వస్తుంది బిర్యానీ. చూసారా ఎలా ఉందో, పొడి పొడిగా వచ్చింది మంచిగా. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, చికెన్ బిర్యానీ రెడీ. ఇవాళ మా లంచ్ ఇదేనండి. ఒక ఉల్లిపాయ కోసుకొని పెట్టుకొని రైతా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఉండా ఫ్రెండ్స్, బాయ్.